గౌరీ ఇంటికి వాళ్ళ ఇంటి ఓనర్ వస్తాడు. గేట్ ఓపెన్ చేస్తూ ఇంటి ఓనర్, నువ్వు నా ఇంట్లో ఉండటం వల్లే నీ ఫ్యాన్స్ అందరూ నన్ను చితకబాదారు అని మనసులో అనుకుంటూ లోపలికి వస్తూ ఉంటాడు. ఆ ఫ్యాన్స్ ఎవరో కాదు, జెండే యాదగిరి. ఇంటి ఓనర్ని చితకబాది గౌరీ శంకర్లను వేరే ఇంటికి పంపించాలని చెప్తారు. ఇక గౌరీతో ఈ ఇంటి నుంచి మీరందరూ వెళ్ళిపోవాలి అని ఇంటి ఓనర్ గౌరీతో అంటే, ఎందుకు అని గౌరీ అనగానే, నేను ఈ ఇల్లు ఖాళీ చేపిస్తున్నాను కాబట్టి అని నవ్వుతూ ఇంటి ఓనర్ గౌరీతో అంటే శంకర్, గౌరీ అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక వెంటనే గౌరీ, అసలు మీరు రీజన్ చెప్పకుండా, ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా అసలు మీరు ఎలా ఖాళీ చేయిస్తారు అని గౌరీ కోపంతో అంటూ, నాకేనా అగ్రిమెంట్, వీళ్ళకి లేదా అని శంకర్ గురించి గౌరీ ఇంటి ఓనర్తో కోపంతో అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఇంటి ఓనర్, బాగా డిసప్పాయింట్ అవుతున్నావమ్మా అని అంటాడు. కట్ చేస్తే గౌరీ ఒక ఇంటి ముందు ఆగి ఉంటుంది. ఇంటిని అలాగే చూస్తూ ఉంటుంది. వెనక నుంచి శంకర్ వచ్చి ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు అని శంకర్ అంటే గౌరీ ఒక్కసారిగా స్లిప్ అయి శంకర్ మీద పడిపోతుంది. గౌరీ శంకర్లు ఒకరినొకరు కళ్ళల్లోకి చూసుకుంటూ ఉండిపోతారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి ఇవాల్టి అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.